అకాల వర్షాలతో నష్టపోయిన రైతాంగాన్ని తక్షణమే ప్రభుత్వం ఆదుకోవాలని భద్రాద్రి జిల్లా ఇల్లందులో సీపీఐఎంఎల్ పార్టీ నాయకులు నిరసన తెలిపారు. ప్రధానంగా మొక్కజొన్న, మామిడి, మిర్చి తదితర పంటలకు పూర్తిగా ధ్వంసమయ్యాయని, అనేక ఎకరాల పంట నేల మట్టమవడంతో ప్రభుత్వం స్పందించి వెంటనే రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
కారణంగా ఇల్లందు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతాంగం తీవ్రంగా నష్టపోయారు. ప్రధానంగా ఇప్పుడు మొక్కజొన్న పంట రైతాంగానికి వెన్నుదన్నుగా నిలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాంటి మొక్కజొన్న పూర్తిగా నష్టం కలిగింది. అట్లాగే మిర్చి కూడా కళ్ళాల్లో ఉంది. మిర్చితో పాటు ఆ చెట్ల మీద ఉన్నటువంటి మిర్చి కూడా తీవ్రంగా నష్టం కలిగింది. మొత్తం నష్టపోయినటువంటి రైతాంగానికి ప్రభుత్వం తక్షణం వాళ్ళకు సపోర్ట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. పంట నష్టాన్ని లక్షలాది వేలాది హెక్టార్లలో నష్టం జరిగినటువంటి పంట నష్టానికి వాళ్ళకు నష్టపరిహారం కల్పించాలా. లేని పక్షంలో రైతాంగం మొత్తం కూడా వ్యవసాయ ఏతర కార్మికులుగా మారేటువంటి ప్రమాదం ఉంది. ఒకవేళ కార్మిక వర్గంగా రైతాంగం మారిన పక్షంలో ఆహార సంక్షోభం ఏర్పడి భారతదేశం మొత్తానికి కూడా తలక్రిందులు చేసేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి భారత ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ తక్షణం స్పందించి రైతాంగాన్ని ఆదుకొని వాళ్ళ యొక్క నష్టపరిహారాన్ని అంచనా వేసి.